Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మార్కు సువార్త 11వ అధ్యాయము 3వ వచన భాగాన్ని చదువుకుందాం. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావలసినదని చెప్పుడి, తక్షణమే అతడు వారి దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇది ప్రభువునకు కావలసి ఉన్నది అనేటువంటి విషయాన్ని ప్రియులారా ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు వారి శిష్యులకు చెప్పి ఒక ఇంటికి పంపించాడు. ఆయన ఒక ఇంటికి పంపించి ఆయన చెప్తున్న మాట ఏమిటంటే, ప్రభుకు కావలసి ఉన్నది ఇది మీరు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. నేటి ఉదయకాల సమయమందు దేవుని దాసునిగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రభునకు కావలసి మీ దగ్గర ఉన్నది ఒకటి, అది ఇవ్వగలరా అనేటువంటి విషయాన్ని నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. చూడండి ప్రియులారా, ఆనాడు వెళ్ళి ఆ శిష్యులు అడిగినట్లుగా ఈరోజు ఆత్మదేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ప్రభునకు ఇవ్వగలవా? ప్రభునకు ఇస్తున్నావా? అసలు ఏమి ఇయ్యాలి ఆయనకు? ఏం అడుగుతున్నాడు ఆయన? ఏమి అడుగుతున్నాడు ఆయన అనే విషయాన్ని ప్రియులారా మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. అయితే ప్రియులారా చూడండి, ఆయనకు మనం ఏమిస్తే సరిపోతుంది, ఆయనకి ఏమి ఇవ్వాలా, ఆయన ఏం అడుగుతున్నాడు అనే విషయాన్ని ప్రియులారా మనం గమనిస్తే, మీకా గ్రంథకర్త అంటాడు కదా, నీకు వేలాది నదులంతా విస్తారమైన తైలం ఇచ్చినా సరిపోతుందా? లేదంటే వెండినిచ్చిన, బంగారంనిచ్చిన, గర్భఫలమునిచ్చిన, కుమారుణ్ణిచ్చిన, పొట్టేళ్ళనిచ్చిన ఏమిస్తే సరిపోతుంది నీకు? ఏమి ఇయ్యాలి అనేటువంటి ప్రశ్నలు మనం వేసుకుంటే ప్రియులారా, ఆయన అంటున్నాడు, నాకు దహన బలులు అవసరం లేదు, నీ కుమారుడు అవసరం లేదు, నీ కుమార్తె అవసరం, నీ గర్భఫలం అవసరం లేదు, వెండి నాదే, బంగారము నాదే, ఈ సృష్టి అంతయు నాదే, నువ్వు నాకేమిస్తావు? నేను భూమి రాసిస్తాను దేవునికి అంటాడు. భూమి ఎవందది? బంగారం ఇస్తాను దేవునికి అంటున్నావు. బంగారం ఎవందది? ఎవడు సృష్టించాడు బంగారమును? భూమిని ఎవడు సృష్టించాడు? నేను దేవునికి భూమిని ఇస్తున్నాను అని, నా భూమి దేవునికి ఇస్తున్నాను అని, నా బంగారము దేవునికి ఇస్తాను. ప్రియులారా, మనదేవివి కావు, మనవేవివి కావు, అన్నయు ఆయనవే అయి ఉన్నాయి. అయితే ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు ఆత్మదేవునికి కావాల్సింది నీ దగ్గర ఉన్నది. అది వెండి, బంగారము, డబ్బు, సిరి సంపదలు ఏవి కావు. ఆయన కావాల్సింది నీ హృదయము కావాలా.
నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము అన్నాడు ఆయన. కనుక ఈ ఉదయకాల సమయమందు నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వగలిగితే ఆ హృదయములోనికి ఆయన వస్తాడు, ఆ హృదయములో ఆయన నివాసం చేస్తాడు. ఆ హృదయములో ఆయన నివాసం చేయడమే కాకుండా ఆ హృదయములో నీతో ఆయన కలిసి ఉంటాడు, నీతో కలిసి జీవిస్తాడు, నీతో కలిసి నడుస్తాడు, నిన్ను పరమునకు చేరే వరకు ఆయన తీసుకొని వెళ్తాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు దేవునికి కావలసింది నువ్వు ఇవ్వు. దేవునికి కావలసింది ఏంటి అని అంటే, దేవునికి కావలసింది నీ హృదయములో స్థానము కావాలా. ఎందుకనంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఆయనను ప్రేమించాలి అని అంటే పెదవులతో ప్రేమించడము కాదు, కంటి చూపులతో ప్రేమించడము కాదు, నీ మనస్సులో స్థానం ఇచ్చి ఆయనకు ప్రేమించాలా. నీ మనసులో ఆయనకు స్థానం ఇచ్చి ప్రేమించాలా. ఎలాంటి స్థానము అని అంటే నీ తల్లిదండ్రులకు ఇచ్చిన దానికంటే, నీ బంధువులకు ఇచ్చిన దానికంటే, నీ స్నేహితులకు ఇచ్చిన దానికంటే, నీ ఉద్యోగానికి, నీ ఇంటి పనులకు ఇచ్చిన దానికంటే, నీ పిల్లలకు, నీ భార్యకి ఇచ్చిన దానికంటే ఎక్కువగా ఎక్కువగా నీ హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చి ఆయనను ప్రేమించినట్లయితే ఆయన నీ హృదయంలో అప్పుడు నివాసం చేస్తాడు. నాకంటే ఎక్కువగా దేనినైనా ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాదన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు ఆయనను ప్రేమించేవాడివై ఉండాలా. నీవు ఆయనను ప్రేమించేవాడివై ఉండాలి అని అంటే మొదటి స్థానం ఆయనకి ఇవ్వాలా. అందుకన్నాడు ఆయన, నాకు ఇస్తావా నీ హృదయాన్ని అన్నాడు. కనుక ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతుండగా ఇమ్ము ఆయనకు నీ హృదయాన్ని, నీ హృదయాన్ని ఆయనకి ఇమ్ము. నా ఇల్లు దేవుని కొరకు ఇచ్చాను అన్నాడు. నీ హృదయం దేవునికి ఇవ్వకుండా నీ ఇల్లు ఎవరికి కావాలి? చూడండి ప్రియులారా, హృదయం అనే తలుపునద్ద నిలుచుండి ఆయన తట్టుచూ ఉన్నాడు. పలు విధములుగా ఆయన తట్టుచూ ఉన్నాడు. ఆయన నీ హృదయాన్ని తడుతూ ఉండగా, నీ హృదయాన్ని తడుతూ ఉండగా ఇంకెందుకు ఆయనకు నీ హృదయాన్ని ఇవ్వకుండగా ఇంకా లోకములో తిరుగుతావు, ఈ లోకములో జీవిస్తావు. కనుక ఈ ఉదయకాల సమయంలో నీ హృదయమును ఆయన కిమ్ము, నీ హృదయములో ఆయన నివాసం చేస్తాడు. నీ హృదయములో ఆయన నివాసం చేస్తే నీ బ్రతుకు, నీ స్థితిగతులే మారిపోతాయి, నీ జీవితమే మారిపోతుంది. గొప్ప సాక్షిగా నువ్వు జీవిస్తావు, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటావు. ప్రియులారా, సౌలును పౌలుగా మార్చుకున్నట్లుగా ఆయన నీలోనికి వచ్చి నిన్ను మార్చుకొని నీ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. అట్టి భాగ్యము, యోగ్యత, ధన్యత ఆ త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడా, నీకు వందనాలు. ఎన్ని మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.